Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పు టమాటో కర్రీ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెలిగించి ఒక బౌల్ తీసుకొని దానిపై పెట్టి అందులో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలపాలి. ఆ తర్వాత సరిపడంత ఉప్పు వేసి మళ్ళీ కలపాలి. అవి గోలిన తర్వాత కొంచెం పసుపు వేసి మళ్ళీ కలపాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసి మళ్ళీ కలపాలి. ముందుగానే కందిపప్పును నానబెట్టుకోవాలి. కూరగాయలు కట్ చేసుకునేసరికి ఇది నానుతుంది. నానిన తర్వాత కందిపప్పు అయితే ఎలా ఉంది చూస్తున్నారు కదా. దాన్ని ఇప్పుడు ఆ టమాటో ముక్కలు వేసిన దాంట్లో వేయాలి. మొత్తం వేసి కలపాలి. ఇలానే కాకుండా కందిపప్పును ఉడకబెట్టి తర్వాత అందులో తాలింపు పెట్టి కూడా కందిపప్పు టమాటోని చేసుకోవచ్చు. నెక్స్ట్ వాటర్ పోసి కలపాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. టేస్టీ కందిపప్పు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.